సంగారెడ్డి అమీన్పూర్లో సుడిగాలి పర్యటనలు చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అమీన్పూర్లోని శంభునికుంట, శంభికుంట, బంధంకొమ్ము, చక్రపురి కాలనీ, అమీన్పూర్ పెద్ద చెరువులను పరిశీలించారు హైడ్రా కమిషనర్. చెరువుల కబ్జాలపై హైడ్రా కమిషనర్కి ఫిర్యాదు చేశారు అడ్వకేట్ రవికృష్ణ. అన్ని చెరువుల తూకములను కబ్జా చేసి కాలువలను మూసేసి అక్రమ నిర్మాణాలు చేసినట్టు హైడ్రా కమిషనర్ దృష్టికి తీసుకొచ్చారు స్థానికులు. పూర్తి నివేదిక ఇవ్వాలని అధికారులకు రంగనాథ్ ఆదేశించారు. శంభునికుంట సాకి చెరువు, అమీన్పూర్ పెద్ద చెరువు, బంధంకొమ్ము చెరువు పరిధిలో అక్రమ నిర్మాణాలున్నట్టు గుర్తించారు అధికారులు.
ఇప్పుడు కాలేదు సార్, ఎప్పటి నుంచో ఉన్నది.
ఏంటి ఎఫ్టీఎల్ ఇదా?
కాలేదు.
శంభునికుంట
రెవెన్యూ వాళ్ళు మొత్తం సర్వే చేసేవాళ్ళు మళ్ళీ సర్వే సో ఏరియా మొత్తం సేమ్ వచ్చింది సార్. సో ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు నిన్న కదా. సో ఇక్కడ
వాళ్ళందరినీ ఏం వాళ్ళందరూ ఏదో ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇక్కడ
దీని ఆల్రెడీ ఉన్నాయా?
ఇంకోటి సార్, ఎన్జిటి కూడా one forty nine sir, identified they are necessary are not given.
N G T order ఇచ్చారు.
N G T order ప్రకారం ఇచ్చింది.
ఉమ్.
One forty forty
ఉందా అది? చూద్దాం, ఆ పేపర్స్ కూడా చూసి ఎన్జిటి ఏమని ఎవాక్యుయేట్ చేయమని.
అంటే ఇవన్నీ చేసేసి వాళ్ళకి నోటీస్ చేసేసి ఇవన్నీ చేసేసారు.
సర్వేర్ గారు, సర్వేర్ గారు ఎక్కడున్నారు?
అవును సార్.
సర్వేర్ గారు
ట్వంటీ ఇయర్స్ నుంచి మేము అవస్థలు పడుతున్నాం సార్. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి
ఈ కాలనీ వాళ్ళు నలభై ఫ్లాట్లు దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రానికుండా వాళ్ళు గ్రాబింగ్ చేసి కూర్చున్నప్పుడు.
చేస్తాను, ఇప్పుడు అయిపోతుంది.
బాబు చూడమ్మా, ఎటువంటి పరిస్థితుల్లో సర్వేయింగ్ ఆపకూడదు. దాన్ని ఆ, మీరు చేసేది ప్రాపర్గా చేసి కంక్లూడ్ చేయండి. ఓకే, వాళ్ళ ఏదో చిన్న ఏదో ఎవడో వచ్చి మళ్ళీ ఏదో విధానంగానే ఆపేసి సర్వేయింగ్ ఏదో
రిక్వెస్ట్ మీద మీరు చేయండి.
కొంచెం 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 ప్లేస్ ఇవ్వండి, కొంచెం ప్లేస్.
లాస్ట్ టైం పంచనామా వరకు వచ్చి అయిపోయింది.
ఎంత ఉంటుంది ఇది?
ఇదే ఎంక్రోచ్ చేశారు. Commercial centre, ఇటు సైడ్ కమర్షియల్ సెంటర్, ఈ ప్రైమరీ స్కూల్, పార్క్.
స్కూల్.
ఈ రోడ్కి ఇటువైపు సార్, మన రోడ్ ఇక్కడ ఇటు సైడ్ మోరార్లెస్ ఈ ఏరియా రోడ్కి అవతల ఇటు పక్కన నుంచి ఈ గోల్డెన్ కన్స్ట్రక్షన్ రోడ్ ఎంక్రోచ్ చేసి కడుతున్నారు.
అవునులేండి.
ఈ కమర్షియల్ సెంటర్ కూడా ఎంక్రోచ్ చేయడం జరిగింది. ఇది కూడా మా ఇమ్యూనిటీస్ పార్క్.
ఇది ఇదన్నది ఇక్కడ వస్తుంది, ఇట్లా వస్తుంది కదా.
అవును సార్. ఇప్పుడు మనం వచ్చింది ఇటు సైడ్ నుంచి వచ్చారు సార్ రోడ్. సో మీరు ఇటువైపు ఉన్నారు, ఇదేమో కమర్షియల్ సెంటర్.
సో ఇప్పుడు మీరు ఏంటమ్మా, మీరు ఇప్పుడు you're fixing this boundaries చేస్తారు సర్వేయర్.
పహానీలో one fifty three total extent nine acres twenty three guntas belonging to Venkataramana colony clear గా ఉంది. ఇందులో కూడా స్పెసిఫై చేశారు క్లియర్.
అవును.
బట్ వన్ ఫిఫ్టీ త్రీ దాని డాక్యుమెంటేషన్ కన్స్ట్రక్షన్ ఇది ఎలా పాసిబుల్?
డబుల్ రిజిస్ట్రేషన్.
ఎవరి ప్లాట్, ఎవరి ల్యాండ్, ఎవరి మీది మీది కరెక్ట్ అయితే మీకు అన్యాయం జరగకూడదని కోరుకుంటాం.
నా పొజిషన్ నాకు, వాళ్ళ అంతే సార్.
బట్ వాళ్ళది రైట్ అయితే వాళ్ళకి అన్యాయం.
ఎవరికైనా ఎవరి వాళ్ళకి ఇస్తే క్లియర్.
మీరు చూసి మీరు టీ పన్ను, మీరు ఆ చైన్ లింక్, మరి what ever, నాకు ఆ- ఆ టెక్నికాలిటీస్ నాకు ఐడియా లేదు. మీరు చూసి see that see that the survey. మీరు ఇప్పుడు మీరు one of the plot holder, right? So natural మీరు ఉన్నారు కాబట్టి, ఇంకా మీరు మీ ఇంట్రెస్ట్లు ఉన్నాయంటున్నారు కాబట్టి మీరు కూడా సేఫ్ గార్డ్ చేసుకోండి. మీరు కూడా ఫెయిర్గా జరుగుతుంది చూడండి.
మీరు ఇక్కడ సిఐ గారు కూడా మేము ఏమంటుంటారు మా సిఐ.
సో మీరు చూసి ప్రాపర్గా ఇది అప్పుడు ఆ, ఏది ఇది
కొంచెం
ఇది నాకు తెలిసి అప్పుడు వీళ్ళంతా అప్రూవల్ ఇచ్చినారు.
ఏ కాదు, డబల్ ఫైవ్ ఉంటుంది. నేను అడుగుదామా, ఇక్కడికి వస్తురా?
దాని తర్వాత మనం వెంకటరమణ కాలనీకి ఇచ్చారు. ఈ రెండు కోఆర్డినేట్ చేసుకుంటూ ప్లాన్ పూర్తి సిద్ధం మరి వాళ్ళు చెప్తారు.
మీరు కంప్లైంట్ రాసి
అర్థం చేసుకోరు.
వెంకటరమణ సర్వే నెంబర్
మీరు కూడా మీరు వేరే దరఖాస్తు.
ఆల్రెడీ మీరు ఇదంటే మా పార్కులు, రోడ్లు అన్నీ ఉన్నాయి.
పార్క్ పార్క్ బిల్డింగ్ పక్కన ఉండేది పార్క్. ఇదంతా పార్క్.
మీ పార్క్స్, రోడ్స్, ఓపెన్ స్పేస్ అయి ఉంటే మేము ఆటోమేటిక్గా
అక్కడ ఏంటి హైడ్రా ఆఫీస్?
హైడ్రా ఆఫీస్.
ఇది కూడా ఈ పార్క్ గురించి సార్. ఇదే ఎంక్రోచ్ చేశారు, కట్టడం జరుగుతుంది సార్. ఇటు సైడ్ కమర్షియల్ హెల్త్ సెంటర్, ఈ ప్రైమరీ స్కూల్, పార్క్. ఈ కన్స్ట్రక్షన్ వాళ్ళు ఎంక్రోచ్ చేసి కడుతున్నారు. ఈ కమర్షియల్ హెల్త్ సెంటర్ కూడా ఎంక్రోచ్ చేయడం జరిగింది. ఇది కూడా మా ఇమ్యూనిటీస్ పార్క్ సార్.
ఇది ఇదన్నది ఇక్కడ వస్తుంది, ఇట్లా వస్తుంది కదా.
అవును సార్. ఇప్పుడు మనం వచ్చింది మీరు ఇటు సైడ్ నుంచి వచ్చారు సార్ రోడ్.
అవును.
సో మీరు ఇటువైపు ఉన్నారు, ఇదేమో కమర్షియల్ హెల్త్ సెంటర్.
సో ఇప్పుడు మీరు ఏంటమ్మా, మీరు ఇప్పుడు you're fixing this boundaries
ఈ నాలుగు పాయింట్లలో మనకి
సర్వేయర్ మీరు ఎలా చేస్తున్నారు?
కానీ యాక్చువల్లీ సార్, మార్నింగ్ యాక్చువల్లీ start చేసాం సార్. ఈ పాయింట్ ఫిక్స్ పైకి, ఈ పాయింట్ ఏమో ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉంది కదా సార్, దాని లాస్ట్ ఉంది లాస్ట్ సైడ్. ఈ పాయింట్ ఏమో రోడ్ అవుతుంది సార్. ఈ పాయింట్ కూడా రోడ్ అవుతుంది. ఇది మొత్తం.
రండి గారు, ఒక్కళ్ళు రండి, మిగతా దూరం ఉండండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!